హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs. ఈరోజు మళ్ళీ ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాయండి. వంకాయతో ఆవకాయ కూర అండి. చూద్దామండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి. ఓకే అండి, దానికి కావాల్సినవి పావు కేజీ వంకాయలు అండి ఇవి. ఉప్పు కొంచెం, పోపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ ఒక కప్పు అండ్ పచ్చిమిర్చి ఒక రెండు. మనకి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఆవకాయ అండి. మనం ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండే ఆవకాయ పచ్చడితో అండి ఈ కూరని మనం చేసేది. నెక్స్ట్ మనకు కొంచెం ఏమైనా కారం తక్కువ అట్లా అనిపిస్తే కొంచెం టేస్ట్ ఇంకా కొంచెం కారం అండ్ ధనియాల పొడి, పసుపు, నూనె అండి మనకు. అంతే అండి దీనికి కావాల్సినవి. చాలా ఈజీగా ఉంటుంది. ఓకే అండి, నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసా, హీట్ అయింది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అండి మనకి. ఆయిల్ వేడైంది, జీలకర్ర, ఊరికే వంకాయతో ఒకే రెసిపీ అండి. వంకాయ పూర్ణం అండ్ వంకాయ మసాలా ఇవేనా జస్ట్ అంటే మనం ఇది పాత అదే కర్రీ, కాకపోతే చాలా మందికి తెలియదు ఈ కర్రీ. మనం ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటది అండి. ఊరికే వంకాయ కూరతో పచ్చికారం వేసి అలా కాకుండా ఇలా కూడా ఒకటి ట్రై చేస్తే బాగుంటదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి. పసుపు కొంచెం, టూ మినిట్స్ మూత పెడదామండి. ఈ ఆనియన్స్ మంచి ఫ్రై అవుతాయి. ఓకే అండి, చూద్దాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయండి. ఇందాక చెప్పడం మర్చిపోయండి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. కొంచెం ఇది ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయిందాక వేయించేసి వంకాయలు వేసేసి ఒక టూ మినిట్స్, ఒక వన్ మినిట్ మూత పెడదాం. ఓకే అండి, మంచిగా అయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ వంకాయలు వేసేద్దామండి. ఈ వంకాయ, వైట్ వంకాయ, ఈ గ్రీన్ కలర్ వంకాయలు ఇవే బాగుంటాయండి బ్లాక్ కలర్ వంకాయ కంటే ఈ ఆవకాయ కూరకి. ఒక వన్ మినిట్ మూత పెడదామండి. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గిందాక మూత పెట్టేద్దాం. ఓకే అండి, ఇది మంచి కుక్ అయింది. మనం నెక్స్ట్ ఏం చేయాలంటే, మనం తీసి పెట్టుకున్న ఆవకాయ ఉంది కదండి, ఇప్పుడు ఎవరింట్లో అయినా మామిడికాయ పచ్చడి కంపల్సరీ ఉంటుంది కదండి, అది వేయడమే అండి. మీకు ఒకవేళ ఇది సరిపోలేదు అనుకుంటే కారం వేసుకోవచ్చు అండి, అందుకే నేను కారం కూడా పెట్టాను. ఇది సరిపోతుందండి. కారం అయితే నాకు తెలిసినంత వరకు అవసరం ఉండదు అనిపిస్తుంది. కొంచెం ఉప్పు వేస్తాను నేను, ధనియాల పొడి కొంచెం, ఎందుకంటే వంకాయలకు కోసం ఆల్రెడీ దాంట్లోనే ఉంటుంది కదా ఆవకాయలో. చూడండి కూర టెక్స్చరే మారిపోతుంది, రెడ్ గ్రీనిష్. ఇది చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు అండి మనము, రోటీ ఏదైనా. కొత్తిమీర అండి, కొద్దిసేపు మూత పెడుతున్నాం. కారం అవసరం లేదండి, ఒకవేళ ఏమైనా అవసరం పడుతుందేమో పెట్టాను కానీ అవసరం లేదండి. ఈ ఆవకాయతోటే సరిపోతుందండి. సిమ్ చేసేసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా వంకాయ ఆవకాయ కలిసిపోయిందండి. కారం అవసరం లేదండి. ఒకవేళ ఏమన్నా కొంచెం అవసరం ఉంటుందేమో అనుకున్నా కానీ అవసరం లేదండి. ఈ ఘాటే ఇదే సరిపోతుంది కదండి మనకు. ఒక రెండు నిమిషాలు. ఓకే అండి, ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం.
ముక్క ఉడికిందా లేదా ఒకసారి చూద్దామండి. ఉడికిపోయిందండి ముక్క, చూడండి ఇట్లా కట్ అవుతుంది స్పూన్. ఓకే అండి, కర్రీ రెడీ. మన వంకాయ ఆవకాయ కర్రీ రెడీ అండి. బంద్ చేస్తున్నాను స్టవ్, ఇంకా సరిపోయింది నాకు. ఓకే అండి. ఓకే అండి, ఇంట్లో నేను చపాతీ చేశాను, దాంతో టేస్ట్ చేస్తున్నాను చపాతీ. మనకి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఒక్కొక్కసారి టేస్ట్ చేంజ్ అవుతుంటాయి కదండి టేస్టింగ్ బడ్స్, అలాంటప్పుడు ఇట్లా ఈ టైప్ ఆఫ్ కర్రీ చేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. మనం వేసిన వంకాయకి ఆవకాయ పర్ఫెక్ట్ సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. మనం వేసిన కొంచెం సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అంటే ఆ వంకాయలకి మనం సాల్ట్ కొంచెం వేసా కదండి, కరెక్ట్ సరిపోయిందండి. చాలా బాగుందండి. యాజ్ ఇలానే ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.